ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నన్ను ఫేస్బుక్లో కవర్ చేస్తారు, నన్ను ఇన్స్టాగ్రామ్లో కవర్ చూపిస్తారు, మీడియాలో నేను కనబడతా, పేపర్లో నేను వస్తా అనుకుంటున్నారు. ఈటెల రాజేందర్ గారు మీరు రద్దయిన రెండు వేల రూపాయల నోటు లాంటి వాళ్ళు. ఈటెల రాజేందర్ గారు మీరు రద్దయిన రెండు వేల రూపాయల నోటు. ఏ బ్యాంకుకి వెళ్ళినా చెల్లరు, ఏ కిరాణా కొట్టుకు వెళ్ళినా కూడా మీరు చెల్లరు. బీజేపీ పార్టీ మిమ్మల్ని గుర్తిస్తలేదని చెప్పి, బీజేపీ పార్టీ నన్ను పట్టించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నన్ను మీడియా చూపిస్తుంది, నన్ను సోషల్ మీడియాలో కవర్ చేస్తుంది, ప్రెస్లో నేను వస్తా, టీవీలో నేను వస్తా అనుకుంటే అది మీ భ్రమ, అది మీ వెర్రితనం, మీ పిచ్చితనం. ఒకటే మాట చెప్తున్నా, రద్దయిన రెండు వేల రూపాయల నోటు ఈటల రాజేందర్. ఏ కిరాణా కొట్టుకు వెళ్ళినా కూడా చెల్లడు, ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా ఆయన తీసుకోరు. మీరు మాట్లాడుతున్నారు ఒక భాషలో, మేము మాట్లాడతాం ఇంకో భాషలో, మీరు తట్టుకోలేరు. మీకన్నా అంతకు మించి మీరు కూడా ఊహించని మాటలు కూడా మేము మాట్లాడగలుగుతాము. ఈటల రాజేందర్ గారు గౌరవిస్తున్నాం, పెట్టుకోండి. నువ్వు రా అంటే మేము బే అంటాం, నువ్వు ఓరే అంటే మేము ఏరా అంటాం.